నమస్కారం. పెద్దలు ఆర్ఎస్ ప్రవీణ్ గారు ఇందాక చెప్పినటువంటి విషయం చాలా బాధాకరమైనది. revanth reddy ముఖ్యమంత్రి కాగానే రాష్ట్రంలో ఆయన ఫస్ట్ టైం మాట్లాడిండు. ఆయన స్పష్టంగా ఏం చెప్పిండంటే, telangana KCR ఆనవాళ్ళు లేకుండా చేస్తాము అని చెప్పి revanth reddy ప్రకటించిండు. telangana KCR ఆనవాళ్ళు అనగానే మొట్టమొదటిసారిగా మా పేద వర్గాలకు, మా వర్గాలకు సంబంధించి రాష్ట్రం అంతా కూడా గుర్తుకొచ్చేటి ఏంటంటే గురుకులాలు. నేను కూడా మా బాలరాజు గారు కానీ కిషోర్ గారు కానీ చాలామంది కూడా ఈ పార్టీలో ఎదిగినటువంటి వాళ్ళం. చాలామంది మేము గురుకులాల్లో చదువుకున్నాం. ఇందాక ప్రవీణ్ గారు చెప్పినట్టుగా నేను రుక్మాపూర్లో చొప్పదండి మండలం, కరీంనగర్ జిల్లా, అక్కడ నేను ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నా. సో దాన్ని తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రవీణ్ గారు గురుకులాల సొసైటీ కార్యదర్శి ఉన్నప్పుడు వారి ఆధ్వర్యంలోనే దాన్ని సైనిక్ స్కూల్ కూడా చేయడం జరిగింది. అట్లా రాష్ట్ర వ్యాప్తంగా సుమారు వెయ్యికి పైగా గురుకులాలను కేసీఆర్ గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా లక్షలాది మంది, సుమారు పది లక్షల వరకు విద్యార్థులకు నాణ్యమైన, మెరుగైన, ఈ పోటీ ప్రపంచంలో ఎవరితోనైనా ఢీకొట్టగలిగే సత్తా కలిగినటువంటి విద్యార్థులుగా తయారు చేసే విధంగా బ్రహ్మాండమైనటువంటి బోధన కానీ సేవలు కానీ వాళ్ళకి అందించి ఈ కాంపిటేటివ్ వరల్డ్లో ఎవరితోనైనా కాంపీట్ చేసే శక్తి సామర్థ్యాలు వారికి వచ్చేటట్టుగా చేయడం జరిగింది మా ప్రభుత్వ హయాంలో. సో ఇందాక ప్రవీణ్ గారు చాలామంది చాలా ఫొటోస్ చూపించినారు. మాలావత్ పూర్ణ ఆనంద్ లాంటి వాళ్ళు ఎవరెస్ట్ శిఖరం ఎక్కడం కానీ, వేలాది మంది పిల్లలు డాక్టర్లు, ఇంజనీర్లు కావడం కానీ, కొంతమంది పైలట్లు కావడం కానీ, అదేవిధంగా అబ్రాడ్లో ఈ గురుకులాల్లో చదువుకున్నటువంటి పిల్లలు మళ్ళీ తర్వాత హయ్యర్ ఎడ్యుకేషన్లో ఇబ్బంది పాలు కాకుండా అంబేద్కర్ ఓవర్సీస్ స్కాలర్షిప్ కూడా కేసీఆర్ గారు తీసుకొచ్చి ఇరవై లక్షల రూపాయలు ఎవరైతే అబ్రాడ్లో చదువుకుంటారో వాళ్ళకు కూడా అందించేటటువంటి కార్యక్రమం చేయడం వల్ల ఈ గురుకులాల్లో చదువుకున్న చాలామంది పిల్లలు కూడా విదేశాల్లో పోయి ఉన్నత విద్యను అభ్యసించారు ఆ అంబేద్కర్ ఓవర్సీస్ స్కాలర్షిప్ ద్వారా. సో అట్ల వల్ల చాలామంది వేరువేరు దేశాల్లో కూడా మంచి స్థాయిలో ఉన్నారు, భారతదేశంలో కూడా చాలా మంచిగా రాణిస్తూ ఉన్నారు. అది నిజంగా ఏ ఆశలు, ఏ ఆకాంక్షలు, ఏ ఆశయాలతోనైతే telangana రాష్ట్రాన్ని సాధించుకున్నామో మా బతుకులు బాగుపడతాయి, మా కుటుంబాలు బాగుపడతాయని చెప్పి ఆనాడు telangana ఉద్యమంలో ఎక్కువ మంది మీ వివిధ యూనివర్సిటీల నుంచి ఈ వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు, జిల్లాల నుంచి కానీ గ్రామాల నుంచి కానీ మేమంతా ముందు వరుసలో ఉన్నాం. మా ఆకాంక్షలు నిజంగానే నెరవేరేటట్టుగా కేసీఆర్ గారు తొమ్మిదిన్నర పది సంవత్సరాలు చాలా అవకాశాలు ఈ గురుకులాల ద్వారా ఈ పిల్లలకి ఇవ్వడం జరిగింది. నిజంగా చాలా గొప్పగా కేసీఆర్ గారు చేశారు, ప్రవీణ్ గారు చేశారు. ఇవాళ బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే తొమ్మిదిన్నర సంవత్సరాల మా పాలన అట్లుంటే ఈ తొమ్మిది నెలల కాంగ్రెస్ పాలనలో revanth reddy తన మార్కు చూపిస్తున్నాడు. తన ముఖ్యమంత్రి కాగానే మొదట చెప్పినట్టుగానే కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా అని ఆయన చెప్పినట్టుగానే ఇవాళ గురుకులాలన్నింటినీ కూడా నిర్వీర్యం చేసే కుట్రకు మొదటి రోజు నుండి ఆయన పూనుకున్నాడు. ఎందుకంటే సహజంగానే revanth reddy రక్తంలోనే ఫ్యూడలిజం ఉంది, revanth reddy రక్తంలోనే పెట్టుబడిదారి విధానం ఉంది, revanth reddy రక్తంలోనే నియంతృత్వం ఉంది, revanth reddy రక్తంలోనే దేశ్ముఖ్ల ఆలోచనలు ఉన్నాయి. ఈయన ఒక నయా దేశ్ముఖ్ లాగా ఇవాళ తయారై బడుగు బలహీన దళిత గిరిజన వర్గాల వ్యతిరేకిగా మారిపోయి ఇవాళ ఆ వర్గాలు గొప్పగా ఈ గురుకులాల ద్వారా ఎదుగుతున్నారు కాబట్టి వాళ్ళని అణిచేసేటటువంటి కార్యక్రమం, ఆ గురుకులాల్ని నిర్వీర్యం చేయడం ద్వారా దెబ్బకొట్టే కార్యక్రమాన్ని పెట్టుకున్నాడు. అందుకనే మీరు గమనించినట్టయితే ఆయన ఒక ఉపన్యాసంలో చాలా స్పష్టంగా చెప్పిండు revanth reddy. ఏమన్నాడు? ఈ గురుకులాల వల్ల మానవ సంబంధాలు దెబ్బతింటున్నాయని అన్నాడు. నేను ఒక మాట అడుగుతున్నా revanth reddy, మీ తమ్ముడు ఎప్పుడు అమెరికాలో స్థిరపడ్డాడు? నీ కుటుంబ సంబంధాలు దెబ్బతినలే? మీ కుటుంబాలకెళ్ళి మీ వాళ్ళు తరాలకు తరాలు పోయి విదేశాలలో ఉంటే, చదువుకుంటే, ఉద్యోగాలు చేస్తే, అక్కడ స్థిరపడితే మీ కుటుంబాల్లో మానవ సంబంధాలు దెబ్బతినాయి, ఇంకా దగ్గర అవుతాయా? ప్రేమలు పెరుగుతాయా మీకు? అదే ఈ దళిత వర్గాలు, బడుగు బలైన వర్గాలు, గిరిజన వర్గాలు, మైనారిటీ వర్గాలకు సంబంధించినటువంటి ఈ కుటుంబాల నుంచి పిల్లలు ఉండి లేక, ఉన్నత చదువులు చదువుకునే స్తోమత లేక, ఊళ్ళల్లో ఆర్థిక పరిస్థితి సహకరించక, అక్కడి వాతావరణం అనుకూలించక, ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రోద్బలంతో పక్క నియోజకవర్గంలోనో, పక్క జిల్లాలోనో, పక్క మండలంలోనో గురుకులాల్లో చదువుకుంటే ఈ కుటుంబాల్లో మానవ సంబంధాలు దెబ్బతింటాయి. ఏం సిద్ధాంతం చెప్పినావు revanth reddy? అద్భుతమైన సిద్ధాంతకర్త, మానవ సంబంధాలకు సంబంధించిన అద్భుతమైన సిద్ధాంతకర్తవు నువ్వు. ఏ అంతకుముందు కూడా ఎవరు చెప్పుండరు ఇట్లా. అంటే బురద జల్లడం స్టార్ట్ చేసి ఒక థాట్ను ఫ్లోట్ చేసి.